ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసి ఆరోగ్య బీమా పేరుతో పేద మధ్యతరగతి ప్రజలకు మెరుగైన వైద్యం అందకుండా చేసే కుట్రలో భాగంగానే ఆరోగ్య బీమా పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, దీనివల్ల సామాన్య ప్రజలకు నష్టం వాటిల్లే ప్రమాదముందని ఎస్ గోపాల్ రెడ్డి, కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు మరియు ఆదోని ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులు సిహెచ్ నాగరాజు, కర్నూలు జిల్లా మున్సిపల్ విభాగం అధ్యక్షులు ఆందోళన వ్యక్తం చేశారు.
అనేక రకమైనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చకపోయినా కూడా, దాన్ని అమలు పరచకపోయినా కూడా, మరి ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది కాబట్టి మరి ఆయన ఎంతవరకు చేస్తారో అది మనం కొంతవరకు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. పోతే మేము కోరుకునేది ఏమంటే, మీరు సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తారో లేదో అది భవిష్యత్తులో ప్రజలకు తెలుస్తుంది. ఇప్పుడు మేము కోరుకుంటున్నది ఏమంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏవైతే పథకాలు అమలు చేసినారో ఆ పథకాలను నిర్వీర్యం చేయడానికి మీరు నడుము కట్టుకున్నారు తప్ప కొత్తగా మీరు పథకాలను అమలు చేయడానికి కానీ లేకపోతే మరి వాగ్దానాలను అమలు చేయడానికి కానీ మీరు ముందుకు రావడం లేదు. రాష్ట్రంలో నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించిన తర్వాత నేను చెప్పినటువంటి అన్ని కూడా నేను అమలు చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. సంపదను సృష్టించడానికి ఆయన చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏమంటే, దాంట్లో ముఖ్యంగా మరి మొన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు సంబంధించినటువంటి సమస్యలపైన జిల్లా కలెక్టర్లకు విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఏడవ తారీఖు నాడు విద్యుత్ శక్తి ఛార్జీలు పెంచినారు కాబట్టి దానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ర్యాలీలు, ధర్నాలు చేయడం జరిగింది. ఇప్పుడు మేము ప్రస్తుతము ప్రస్తావించేటటువంటి విషయం ఏమంటే, రెండు వేల ఏడవ సంవత్సరంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకం ఏమైతే ఉందో ఆ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అనేక పేద కుటుంబాల వాళ్లకు లబ్ధి చేకూర్చే విధంగా ఆయన ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆరోగ్యశ్రీ పథకానికి ఇంకా తుది మెరుగులు దిద్ది రాష్ట్రంలో ఉన్నటువంటి కోటిన్నర కుటుంబాలకు లబ్ధి చేకూర్చే విధంగా ఆరోగ్యశ్రీని అమలు చేస్తూ రావడం జరిగింది.
దీన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఆరోగ్యశ్రీని తూట్లు పొడిచే విధంగా ఆరోగ్యశ్రీ స్థానంలో బీమా పథకాన్ని ప్రవేశపెట్టి పేద ప్రజానీకానికి, పేద ప్రజలకు వైద్యం అందుబాటులో లేకుండా చేసేటటువంటి పరిస్థితి రాబోతుంది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ఆలోచన ఏమంటే, ఆరోగ్యశ్రీని రద్దు చేసి బీమా పథకాన్ని అమలు చేస్తే దాన్ని ప్రైవేటు పరం చేసినట్లుగా మేము భావించాల్సి వస్తుంది. మీరు ఎప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటు పరంగానే మీరు ఆలోచిస్తారు తప్ప వేరే రకంగా ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇది మీకు మీరు చేస్తున్నటువంటి, మీరు తీసుకున్నటువంటి నిర్ణయము ప్రజా వ్యతిరేక నిర్ణయంగా మేము భావిస్తున్నాం. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా మీరు ఉద్దేశపూర్వకంగా ఆ బకాయిలు చెల్లించకుండా నెట్వర్క్ ఆసుపత్రులకు రోగులు, ప్రజలు పోకుండా చేసేటటువంటి విధానానికి మీరు పూనుకుంటున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందేటట్లుగా ఆయన పరిపాలన చేస్తూ వచ్చి ఈ మధ్య కాలంలోనే ఆ ఐదు లక్షల అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచడం జరిగింది. దానివల్ల ప్రజలకు ఇంకా ప్రయోజనం కలిగేటటువంటి విధంగా ఆయన నిర్ణయాలు చేయడం జరిగింది. అదేవిధంగా చికిత్స అనంతరం హాస్పిటల్లో చికిత్స అనంతరము రోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు డిశ్చార్జ్ చేసిన తర్వాత, డిశ్చార్జ్ అయిన తర్వాత ఆసరా పథకం అమలు చేస్తూ వాళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నటువంటి సమయంలో వాళ్లకు ఆర్థిక సహాయం అందజేసేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయడం జరిగింది. దానికి కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తూట్లు పొడిచేటటువంటి అవకాశం ఏర్పడింది. తర్వాత రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వెయ్యిన్ని యాభై తొమ్మిది ప్రొసీజర్స్ అంటే రోగాలకు ఏదైతే ఉందో ఆ రోగాలకు బదులు ఆ ప్రొసీజర్స్ను ఇంకా పెంచి మూడు వేల రెండు వందల యాభై ఏడుకు పెంచడం జరిగింది. అంటే మూడు వం మూడు వేల రెండు వందల యాభై ఏడు రోగాలకు ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ కోటిన్నర కుటుంబాలకు ఆపద్బాంధవ్యమైన ఆరోగ్యశ్రీ బీమా పద్ధతిలో అమలు చేయడం వల్ల ప్రజలు నష్టపోయేటటువంటి విధానం ఉంది. సత్వరమే రోగులకు వైద్యం అందేటటువంటి పరిస్థితి లేకుండా పోయింది. నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లించకుండా నిలబెట్టినారు. ఆ విధంగా నిలబెట్టడం వల్ల నెట్వర్క్ ఆసుపత్రులు రోగులకు ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించడం లేదు. ఆరోగ్యశ్రీ నుంచి మాకు డబ్బులు రావడం లేదు కాబట్టి మేము ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయడం చేయము అని రోగులను తిప్పి పంపించేటటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. మరి ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, నెట్వర్క్ ఆసుపత్రులకు పోలేని వాళ్ళు, గవర్నమెంట్ ఆసుపత్రులకు పోలేని వాళ్ళు ఈ ఆరోగ్యశ్రీ పథకం ఈ విధంగా నిర్వీర్యం కావడం వల్ల చాలా మంది రోగులు అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి మనమంతా కూడా చూస్తూ ఉన్నాం.
ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి డిమాండ్ ఏమైతే ఉందో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఆరోగ్యశ్రీ పథకం ఏదైతే ఈ ఇప్పుడు అమల్లో ఉందో అదే పద్ధతిన ఆరోగ్యశ్రీని అమలు చేయాలి. పేద ప్రజానీకానికి వైద్యాన్ని అందుబాటులో తీసుకురావాలి. ఈ బీమా పథకం ఏమైతే మీరు ఆలోచిస్తున్నారో దాన్ని రద్దు చేయాలి. మూడు వేల రెండు వందల యాభై ఏడు రోగాలకు వైద్యం అందించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. మిమ్మల్ని కోరేది ఒకటే, ప్రజలకు మీరు ఏదో మంచి చేస్తారని చెప్పి ప్రజలు మీకు ఓటు వేసి మిమ్మల్ని అధికారంలో కూర్చోబెడితే మీరు ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నారు. ఒకవైపు స్టూడెంట్స్కు ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదు, ఒక పక్క ఇంకా మీరు చెప్పినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు కావడానికి చేయడానికి మీరు ప్రయత్నించడం లేదు. సూపర్ సిక్స్ లో భాగంగా మీరు ప్రకటించిన విధంగా మరి ఒక గ్యాస్ సిలిండర్లు, ఒక పెన్షన్ల పథకం అమల్లోకి వచ్చింది, కానీ మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కానీ, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ కానీ తదితర ఇంకా ఏదైతే మీరు వాగ్దానాలు చేసినారో అవన్నీ ఇప్పటి వరకు కూడా అమలు లేకి రాలేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా మీరు ప్రజా వ్యతిరేక విధానాలు మానుకొని ప్రజారంజకంగా మీరు పరిపాలన చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలకు మంచి చేసే విధంగా మీరు ఆలోచన చేయండి, అంతేగాని ప్రజా వ్యతిరేక విధానాలకు మీరు పాల్పడండి. అదే విధంగానే మీరు పరిపాలన సాగించాలనుకుంటే మీకు తొందరలోనే మళ్ళా అధికారం కోల్పోయేటటువంటి పరిస్థితి ప్రజల్లో వస్తుంది. నా పేరు S Gopal Reddy, Y S R Congress party Kurnool జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు, అదేవిధంగా ఆదోని ఏరియా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులు.